చెప్ప- చెప్పబడుతుంది. ఎన్షూరింగ్ అంటే గ్యారంటీ the rescue labour, అది వివరించబడింది. రెస్క్యూ ప్రొసీజర్ ఏంటంటే D M, district magistrate, district duties వాళ్ళని కూడా మనం పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం ఉంది. Next, rescue procedure: quick and coordinated search and rescue operations. Information వచ్చిన దగ్గర నుంచి కాలయాపన చేయకుండా క్విక్గా రెస్క్యూ చేయడం, వాళ్ళని రక్షించడం, ఆ ప్లేస్ నుంచి కుదుర్చుకున్నారో, ఎవరైతే నేరస్తులు ఉన్నారో, ఈ విక్టిమ్స్ ని ఎవరైతే పనిచేస్తున్నారో ఫోర్స్ ఫోర్స్ఫుల్ గా లేబర్గా వాళ్ళని వాళ్ళ దగ్గర టీం అంతా కలిసి చేయాల్సిన ప్రక్రియ ఇది. ఆ conducting brief questions to assess the labour situation. వాళ్ళ వాళ్ళ పరిస్థితి ఎలా ఉందో ఒక బ్రీఫ్గా క్వశ్చన్ వాళ్ళని క్వశ్చన్ చేసి అసెస్ చేయగలగాలి ఈ టీము. జిల్లా కలెక్టర్ గారు అంటే జిల్లా కలెక్టర్ గారు ఎవరికన్నా ఆ యొక్క ఆర్డర్స్ బదిలీ చేస్తే ఈవెన్ ఎంఆర్ఓ ఎంఆర్ఓ స్థాయి కూడా, అలాగే సబ్ డివిజనల్ మ్యాజిస్ట్రేట్ గారు కూడా వేజ్ పేమెంట్స్ ఎలా ఉన్నాయి, మీ అప్లికేషన్స్ ఏంటి, ఏంటి మీరు ఎప్పుడో తెచ్చుకున్న అప్పు పనిచేస్తున్నారా, లేక ఒకవేళ మీకు ఎప్పటి నుంచి వేజెస్ ఇవ్వట్లేదు అనేది కూడా బ్రీఫ్గా వాళ్ళు క్వశ్చన్ చేసి అడిగి.
మీ చాలా కార్యక్రమాలు ఉంటాయి, అందులో కూడా ఇది ఒక ముఖ్యమైన విధి. స్కూల్ డ్రాప్ అవుట్ కానీ లేకపోతే బాలకార్మికులు కూడా లేకుండా ప్రతి ఇంటిలో కూడా మీరు ప్రతి ఒక్కరు పిల్లవాడు కూడా స్కూల్కి వెళ్ళేదని చూడాలి. ఎవరైనా స్కూల్కి డ్రాప్ అవుట్ ఉన్నా సరే, లేదా స్కూల్ ఎక్కడికైనా మైగ్రేటెడ్ అయినా సరే సమాచారం కూడా మీ దగ్గర ఉంది. ఇందులో ఈ బాలకార్మిక టీంలో కూడా సర్వే జరగాలని ఉంది. ప్రతి జిల్లాలో కూడా సర్వే మీద తీసుకొస్తే నోటీసులోకి సర్వే జరుగుతుంది. ఎందుకంటే ఎక్కడెక్కడ ఉన్నారో బాలకార్మికులు కానీ ఇది బాండెడ్ లేబర్ ఎక్కడ ఉన్నారు అనేది ఎవరికి అవగాహన.
యాక్చువల్లీ బాండెడ్ లేబర్ మనకి every year February ninth anti bonded labour day కింద జరుపు జరుపుకుంటాము. ఈ బాండెడ్ లేబర్ అనేది చాలా ఒక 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 ఈ ఈ బాండెడ్ లేబర్ గురించి యాక్చువల్లీ ఇప్పుడు ఇందాక మనకి ఆ, మాట్లాడుతూ మన సెక్రటరీ గారు చాలా వివరంగా చెప్పారు. ఈ బాండెడ్ లేబర్ అనేది చాలా ఒక ఒక దురవ్యవస్థ అన్నమాట, ఒక చెడు వ్యవస్థ. దీనికి కారణం ఏంటంటే ముఖ్యంగా కారణాలు నిరక్షరాస్యత మరియు పేదరికం. ఈ రెండు కారణాల వల్ల మన దేశంలో కూడా మధ్యయుగం కాలం నుంచి కూడా కొంచెం ఇది బాండెడ్ లేబర్ వ్యవస్థ అనేది మొదలైంది. ముఖ్యంగా భూస్వామ్య వ్యవస్థ ఉండడంలో ఈ బాండెడ్ లేబర్ వ్యవస్థ ప్రారంభమైంది అనమాట. సో దాని వచ్చిన తర్వాత కూడా ఇంకా కొంతవరకు భూస్వామ్య వ్యవస్థ ఉండింది. అయితే మన రాజ్యాంగంలో మనకి అన్ని ప్రాథమిక హక్కులు కల్పించారు, అదేవిధంగా స్వేచ్ఛ హక్కు కూడా ఉంది. సో ఈ బాండెడ్ లేబర్ అనేది ఏదైతే ఈ వ్యక్తి చాకరీ వ్యవస్థ అనేది ఉంది అంటే అది ఒక వ్యక్తి యొక్క స్వేచ్ఛ స్వాతంత్రాలను హరించే విధా వ్యవస్థ. సో అందుకని చెప్పేసి ప్రభుత్వము నైన్టీన్ సెవెంటీ సిక్స్లో యాంటీ బాండెడ్ లేబర్ బాండెడ్ లేబర్ అబాలిషన్ యాక్ట్ తీసుకురావడం జరిగింది. అంటే వ్యక్తి వ్యక్తి చాకరీ వ్యవస్థ నిర్మూలన చట్టం చేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా కృషి చేయడంతో ఇప్పటి వరకు చాలా వరకు బాండెడ్ లేబర్ వ్యవస్థ అయితే తగ్గింది, సెవెంటీ పర్సెంట్ పోయింది. కాకపోతే ఇంకా బాండెడ్ లేబర్ వ్యవస్థ అయితే కొంత చో కొన్ని చోట్ల ఉంది. బాండెడ్ లేబర్ అంటే కేవలం ఇప్పుడు మనం ఏంటంటే ఎవరో ఒక వ్యక్తి అప్పు తీసుకున్నాక ఆ అప్పు తీరకపోవడం వల్ల అతను, అతని తండ్రి, అతని తర్వాత అతను పుట్టిన కొడుకు, మనవడు, అలాగే తరతరాలుగా వాళ్ళ దగ్గర జీతం లేకుండా అలాగా ఊరికే పనిచేయడం అన్నమాట. ఉత్తిగా ఏ జీతం లేకుండా అలా ఊరికే ఉద్యోగం చేయడాన్ని బాండెడ్ లేబర్ అనేవారు. అదేవిధంగా ఫోర్స్డ్ లేబర్, బలవంతంగా పని చేయించడం కూడా బాండెడ్ లేబర్ కిందనే కూడా వస్తుంది. దాంట్లో మనకి హ్యూమన్ ట్రాఫికింగ్ వస్తుంది. దాన్ని కూడా పరిస్థితులు ఇందాక మనకి చెప్పడం జరిగింది కదా. అయితే.
ఏ యాక్ట్ దానికి ఇంప్లిమెంట్ అవుతుంది, దాన్ని ఎలా నిర్మించాలి అనే దాని మీద కూడా డీటెయిల్గా చెప్పడం జరిగింది. సో ఇప్పుడు రాజ్యాంగంలో సవరణలు చేశారు. అండ్ ఈ బౌండెడ్ లేబర్ అనే దాని మీద చట్టాలు వచ్చాయి, ఇంప్లిమెంటేషన్ చేయాల్సిన అవసరం ఉంది. ఈ ఇంప్లిమెంటేషన్లో మీ మహిళా పోలీసులు ఎవరైతే ఉన్నారో వీరి యొక్క ప్రాధాన్యత ఎక్కువగా ఉంది. సో ఇప్పుడు ఈ ఇచ్చిన అవకాశం ఏదైతే ఉందో మీరు యాక్ట్ గురించి తెలుసుకోవడము, ఏ ఏరియాలో ఈ బౌండెడ్ లేబర్స్ ఉండేది అనేది కూడా నోటీస్ చేయడము లేబర్ ఆఫీసర్ గారు అట్లే జడ్జి గారు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి మన డ్యూటీస్లో ఒకటి కుటుంబ కలహాలు, బందోబస్తు, ఇంకా వేరే ఏవైతే కంప్లైంట్స్ వస్తున్నాయో వాటిని చూసుకుంటూ ఈ బౌండెడ్ లేబరు అనేది ఎందుకు వస్తుందనే కారణం కూడా చెప్పారు, నిరక్షరాస్యత. సో మీరు మనము ఎవ్రీ ఎడ్యుకేషన్ ఇయర్లో డ్రాప్ అవుట్స్ వెరిఫై చేస్తున్నాము. సో డ్రాప్ అవుట్స్ అనేది జీరో ఎప్పుడైతే ఉంటుందో ఎడ్యుకేషన్ వస్తుంది. సో ఎడ్యుకేషన్ ఎలా వచ్చినప్పుడు ఈ బౌండెడ్ లేబర్స్ కానీ ఇటువంటి వాటి మీద చట్టాల మీద అవగాహన రావడం వల్ల మీరు మనకు బౌండెడ్ లేబర్ ఎందుకు వచ్చారని దాని మీద కూడా దీనికి డెఫినేషన్ ఇవ్వడం జరిగింది. ఒకటి చేసిన అప్పును తరతరాలుగా చేసుకుంటూ వెళ్ళడం.
రెడీనా? అందరికీ నమస్కారం. ఇవాళ బాండెడ్ లేబర్ అబాలిషన్ యాక్ట్ మనకి పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఈ చట్టం మనం తెచ్చుకోవడం జరిగింది. తొమ్మిదో తారీఖున ప్రతి సంవత్సరం ఫిబ్రవరిలో బాండెడ్ లేబర్ వెట్టి చాకరీ నిర్మూలన గురించి మనము అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తుంటాము. ఈ సంవత్సరం మనకి ఆదివారం తొమ్మిదో తారీఖు వచ్చిన సందర్భంగా ముందుగా మన గౌరవ స్టేట్ అథారిటీ వాళ్ళు ఏడో తారీఖున చేయమని చెప్పడం ద్వారా ఈ రోజున ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ ఏర్పాటు చేయడం జరిగిందండి. ఈ సభలో ఇవాళ సభలో అసిస్టెంట్ కమిషనర్ లేబర్ గారు, అదేవిధంగా Deputy commissioner of labour labour officer, అదేవిధంగా అడిషనల్ కమిషనర్ మున్సిపాలిటీ ఏలూరు వారు, అదేవిధంగా project director women and child welfare department Sharada గారు, అదేవిధంగా ఉమెన్ పోలీసు ఇన్స్పెక్టర్ గారు సుబ్బారావు గారు, చైర్పర్సన్ సిడబ్ల్యూసి వెంకటేశ్వరరావు గారు, social worker David International Justice Mission, district child protection officer Suryachakravarthi గారు, వీళ్ళందరూ కూడా ఈ సభలో మరి అందరినీ ఉద్దేశించి, పార్టిసిపెంట్స్ ఉద్దేశించి మాట్లాడటం జరిగింది. ఈ సభకి పార్టిసిపెంట్స్ ఎవరంటే సివిల్ పోలీసులుగా వ్యవహరిస్తున్న సచివాలయ సచివాలయంలో అనుబంధ సంస్థగా ఉంటూ ఏలూరు, పెదపాడు, అదేవిధంగా పెదవేగి మండలాల్లో సివిల్ పోలీసుగా వాళ్ళ యొక్క విధిని నిర్వహిస్తున్న వాళ్ళందరూ కూడా పార్టిసిపెంట్స్గా ఉన్నారు. వీళ్ళకి ఇవాళ ఈ బాండెడ్ లేబర్ అబాలిషన్ సిస్టమ్ సంబంధించి వీళ్ళకి అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. వీళ్ళకి చెప్పిన విషయాలు ఏంటంటే మానవ అక్రమ రవాణా అంటే ఏంటి, అదేవిధంగా బాండెడ్ లేబర్ అంటే ఏమిటి, అదేవిధంగా మానవ అక్రమ రవాణా ఏ విధంగా జరుగుతుంది, విక్టిమ్స్ ఎలా ఉంటారు, వాళ్ళని ఎలా ఐడెంటిఫై చేయొచ్చు, అదేవిధంగా బాండెడ్ లేబర్ మనకి అబాలిషన్ యాక్ట్ వచ్చినప్పటికి కూడా ఇంకా స్టిల్ కొన్ని ప్రాంతాల్లో మనకి రాష్ట్రాల్లో ఈ బాండెడ్ లేబర్ వెట్టి చాకరీ అనేది కనపడుతుంటుంది. వీటిని బాండెడ్ లేబర్ అంటే ఏమిటి, బాండెడ్ లేబర్ని ఎలా గుర్తించవచ్చు, గుర్తించిన తర్వాత కార్యాచరణ ఏంటి, యాజ్ ఎ రెస్పాన్సిబుల్ సిటిజన్గా, అదేవిధంగా సచివాలయంలో వాళ్ళు సివిల్ పోలీసులుగా వ్యవహరిస్తున్నారు కనుక వాళ్ళ బాధ్యత ఏంటి, అదేవిధంగా మనందరి బాధ్యత ఏంటి, ప్రజల యొక్క బాధ్యత ఏంటి అనేది చెప్పడం జరిగింది. ఒకవేళ వెట్టి చాకరీలో ఉన్న కార్మికులు కానీ, పిల్లలు కానీ, స్త్రీలు కానీ ఒకవేళ కనపడితే కంప్లైంట్ ఎవరికి ఇవ్వాలి, ఆ కంప్లైంట్ ఇచ్చిన తర్వాత పనితీరు ఎలా ఉంటుంది, ఆ కంప్లైంట్ ఇవ్వడం ద్వారా ఎవరెవరికి ఇవ్వాలి, అందులో డిస్ట్రిక్ట్ ఎస్ఓపి ఎస్ఓపి ప్రకారం స్టాండర్డ్ ఆపరేషన్ ఆపరేటింగ్ ప్రొసీజర్ ప్రకారం డిస్ట్రిక్ట్ మ్యాజిస్ట్రేట్ గారు, కలెక్టర్ గారు, అదేవిధంగా సబ్ డివిజనల్ మ్యాజిస్ట్రేట్ గారు, లేక పోలీసు, లేకపోతే లేబర్ డిపార్ట్మెంట్ వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఈ మెకానిజం అంతా కూడా వీళ్ళందరూ కూడా దీంట్లో ఉంటారు. వీళ్ళల్లో ఎవరికైనా కానీ కంప్లైంట్ రైజ్ చేయొచ్చు. కంప్లైంట్ ఇచ్చిన తర్వాత వెట్టి చాకరీ సంబంధించి ఏదైనా ఒక కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఇరవై నాలుగు గంటల లోపల ఈ వెట్టి చాకరీ సంబంధించి దాని మీద కార్యాచరణ యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. వాళ్ళని ఇమీడియట్గా రెస్క్యూ చేయటం, వాళ్ళకి షెల్టర్ కలిగించడం, వాళ్ళ యొక్క వాళ్ళకి మెడికల్ సదుపాయం కలిగించడం, అదేవిధంగా రీహాబిలిటేషను, మళ్ళీ రిపాట్రేషన్, వాళ్ళ యొక్క సహజ స్థితికి మళ్ళీ వాళ్ళని పంపడానికి ఏ అయితే ఉన్నాయో అవన్నీ కూడా కార్యాచరణ చేయాల్సిన అవసరం ఉంది, మన మీద బాధ్యత ఉందని చెప్పి వాళ్ళకి అవేర్నెస్ ప్రోగ్రామ్ చెప్పడం జరిగింది. అదేవిధంగా కేసు నమోదైన తర్వాత ఎవరైతే వెట్టి చాకరికి వినియోగించుకున్నారో వీళ్ళని, వెట్టి చాకరీ ఉన్న వాళ్ళని వాళ్ళని వాళ్ళ దగ్గర నుంచి భయం లేకుండా వాళ్ళకి సేఫ్ ప్లేస్కి తరలించడం ఎలాగా, వాళ్ళ కన్సెంట్ ప్రకారం తీసుకుని తరలించడం అనేది ఇవన్నీ కూడా వాళ్ళకి వివరించడం జరిగింది. కేసు కూడా సమరీ ట్రయల్ ప్రొసీజర్ ఉంటుంది. ఆ సమరీ ట్రయల్ ప్రొసీజర్ ఏ విధంగా ఉంటుంది కూడా అనేది వివరించడం జరిగింది. సో ఈ యొక్క బాధ్యత, వెట్టి చాకరీ నిర్మూలన బాధ్యత మన ప్రజలందరి రెస్పాన్సిబిలిటీ అని, బాధ్యత అని, మరి ముఖ్యంగా సివిల్ పోలీసులుగా వ్యవహరిస్తున్న వీళ్ళకి వాళ్ళ బాధ్యత వాళ్ళ మీద ఉన్నదని చెప్పి చెప్పడం జరిగింది. Thank you.
కోటి ఆశలతో, వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందనావారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే. నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ. విచ్చేయండి చందన బ్రదర్స్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.